ఉంటుందా? కత్తులు అవసరంలా, మాటలతోనే చంపేస్తాం అంతే. ఆయుధాలు అవసరంలా. మనకి ఇంట్లో కత్తి ఉంది కానీ, ఇంటి పేరులో కత్తి ఉంది కానీ ఇంటి పేరుతో కత్తులు అవసరంలా.
మాట్లాడిన వాళ్ళు
మాటలే కత్తులు.
మాట్లాడిన వాళ్ళు
దేవునికి స్తోత్రం. మన ఇంటి పేరు కత్తి పెట్టుకుని అందరం భయపెడుతున్నాం కానీ అసలు ఆ కత్తితో పని లేదు. ఆ కత్తి మూలన పడేయచ్చు. మాటలే తోటాలు, మాటలే కత్తులు. వాక్యంలో రెండంచులు కలిగిన ఖడ్గం ఉంది కానీ ఆ ఖడ్గం కన్నా పదునైన కత్తులయ్యి. అదేమో మోడు బారిన వాళ్ళని, బండరాతి వాళ్ళని, లేకుంటే అలాంటి వాళ్ళని మారిస్తే ఇదేమో మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని అందరిని కోసుకుంటూ వెళ్ళిపోతుంది.
మంచి చెడు తెలియదు.
అది మూర్ఖత్వం, అది బుద్ధిహీనత. అందుకే జీవమరణములు నాలుగు విషయంలో ఉన్నాయి.
నాలుగు
అందుకే ఆ నాలుకని జాగ్రత్త పెట్టుకోవాలి, లేకపోతే నాలుకే కత్తిరించబడుతుంది. ఏం మాట్లాడాలో, ఎక్కడ మాట్లాడాలో సమయోచితమైనటువంటి ఆలోచన ఇమ్మని, సమయోచితమైన మాటలు ఇమ్మని దేవుని దగ్గర అడగాలి. అలా అడిగినప్పుడు దేవుని కృప పొందుకునేటువంటి వారుగా ఉంటారు. కానీ ఈరోజు మాట్లాడేటువంటి మాట మనం చూస్తాం కానీ మరి మనిషి యొక్క విధానాన్ని మనం గమనిస్తామా? గమనిస్తాం. ఇప్పుడు అందరినీ దేవుడు ఒకే రీతిగా కలుగు చేశాడు, అందరినీ దేవుడు ఒకే రీతిగా గౌరవించాడు, అందరినీ ఒకే రీతిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఈరోజు మనుషులు పాడైపోతున్నారు, మనుషులు మార్గం తప్పిపోతున్నారు. మనుషుల యొక్క బీజాన్ని బట్టి వస్తుందా, లేకుంటే వారి యొక్క బుద్ధిని బట్టి వస్తుందా మార్పు? దేన్ని బట్టి వస్తుంది? దేన్ని బట్టి వస్తుంది? బుద్ధిని బట్టి వస్తుందా? వారి యొక్క నడవడికలు మారడానికి కారణం ఏంటి? బుద్ధే. వాడి బుద్ధి సరిలేదు. ఇప్పుడు వాడి బుద్ధిని తిడతామా, వాడిని తిడతామా? బుద్ధిని తిడతారా?
వాడిని తిడతారు.
వాడిని తిడతారు.
కొట్టేది ఎవరిని?
వాడిని
వాడినే గొల్లపడ కొట్టేస్తాం. కానీ బుద్ధి ఎలాంటిది? వంకర బుద్ధి. బుద్ధి వంకర బుద్ధి. ఇక్కడ సరైన తలకాయ ఊపుతాం, బయటికి వెళ్ళిన తర్వాత అలాగే అంటాం. అంతా రెహబాము సంతానం అనమాట. రెహబాము సంతానం అది. ఎందుకంటే రెహబాము పెద్దలతో మాట్లాడి పెద్దలతో మాట్లాడతాడు, స్నేహితులతో మాట్లాడాలంటే స్నేహితులతో మాట్లాడతాడు. పెద్దల మాటలు లెక్క చేయడు కానీ స్నేహితులు ఏది చెప్తాడో దాన్నే చేస్తాడు వెళ్ళిపోయి. ఇప్పుడు మనం కూడా ఇంట్లో వాళ్ళు చెప్పింది తింటాం, బయటికి వెళ్ళింది తింటాం. వాడికి నచ్చింది ఏది అనుకూలంగా ఉంటే ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట మాత్రం వినం, బయట వాళ్ళు చెప్పిన మాట మాత్రం బాగా వింటాం. కన్నోళ్ళు చెప్పింది వినం, మధ్యలో వచ్చిన వాళ్ళు చెప్పిన మాట బాగా వింటాం. కారణం ఏంటి? బుద్ధి.
బుద్ధి యొక్క లక్షణం. అందుకే మనము పోరాడునది ఎవరితో అనంటే అంధకార సంబంధమగు దురాత్మల సమూహముతో, వ్యక్తులతో కాదు మనం పోరాడాల్సింది. మన నాలుక మనం సరి చేసుకోవాలంటే, మన పెదవులను మనం సరి చేసుకోవాలంటే, వాటిని చెడగొడుతున్నటువంటి తలంపులు మనము నిర్మూలన చేయాలి. వాటిని ఆలోచనలో రేపుతున్నటువంటి ఉద్దేశాలను మనం నిర్మూలన చేయాలి. అలాంటి నిర్మూలన చేసినప్పుడు అన్ని విషయాల్లో దేవుణ్ణి స్తుతించేవారుగా ఉంటాం, అన్ని విషయాల్లో దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉంటాం, అన్ని విషయాల్లో దేవునిని కృతజ్ఞతాభావముతో ఎదుటి వారిని కూడా ప్రేమించేవారుగా ఉంటాం, ఎదుటి వారిని కూడా గౌరవించేవారుగా ఉంటాం. వారు దోషకులైనా, వారు హింసించినా, వారు కొట్టినా సరే వారి మీద దేవుని ప్రేమను చూపించేవారుగా ఉంటాం. ఎప్పుడు మన మనస్సు మంచిదైతే, మన బుద్ధి మంచిదైతే, మన బుద్ధి మంచిదైతే ఎక్కడున్నా కానీ ఒకేలా ఉంటది. మన బుద్ధి సరిలేదనుకోండి, గుళ్ళో ఉన్నప్పుడే భయం, బయటికి వెళ్తే భయం ఉండదు. ఇప్పుడు మారాల్సింది మనం బుద్ధి. ఏం మారాలి? బుద్ధి మారాలి. ఇప్పుడు మరి బుద్ధి మారుతుందా? ప్రవర్తన మారుతుందా? ఏం మారుతుంది? బయట ప్రవర్తనే మారుతుంది, నడవడికలే మారుతుంది, వస్త్రధారణే మారుతుంది, బుద్ధులు మారట్లా. గుళ్ళోకి వచ్చినా బుద్ధులు మారట్లా. ఎన్ని సంవత్సరాలు గుడికి వచ్చినా కానీ మన అలవాట్లు మానట్లా, బుద్ధులు మానట్లా, మన యొక్క వ్యక్తిత్వాలు మానట్లా. అందుకనే మన జీవితంలో మనం చేస్తున్నటువంటి ప్రతి ఈవిలో కూడా దేవుడు మాట్లాడేటువంటి విషయాలను మనము గైకొనే వారు ఉండాలి. దేవుడు మాట్లాడేటువంటి ఉద్దేశాలను మనము గైకొన్నప్పుడు మన జీవితాలకు కావలసిన ప్రాముఖ్యతను మనం చూసేవారుగా ఉంటాం. ఈరోజు అది చూడలేకపోవడానికి కారణం ఏంటంటే, ఆ ఫలాన్ని మనం అనుభవించలేకపోవడానికి కారణం ఏంటంటే, దేవుని యొక్క చిత్తములో దేవుని యొక్క అనుసరించి ఆయన నామాన్ని ఒప్పుకోకుండా మనము జీవ ఫలము ఫలించలేకపోతున్నాం. మనం ఆయన ఒప్పుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆయన ఘనపరచలేకపోతున్నాం అంతే. ఆయన ఘనపరుస్తే, ఆయన్ని స్తుతిస్తూ ఉంటే, ఆయన హెచ్చింపజేస్తూ ఉంటే, ఆయన గౌరవిస్తూ ఉంటే, ఆయనను హెచ్చింపజేసి అన్ని విషయాల్లో ప్రాధాన్యత ఇస్తుంటే అప్పుడు మనలో దేవుడు అన్ని విషయాల్లో తప్పించేవాడుగాను కృపనిచ్చేవాడుగాను వచ్చాడు. ఈరోజు మరి ఆ స్థితిలో ఉండగలుగుతున్నామా దేవుని మీద? దేవుని మీద అంటలా. అదేమంటే కోపంలో అనేసానులే, తొందరపడి అనేసానులే అని అంట. ఆ తొందరపాటే మనకు అనర్థాన్ని తీసుకొస్తుంది. ఆ కోపమే మనకు అనేకమైనటువంటి ఇబ్బందుల్లోనికి మనల్ని నడిపించేది ఉంటా ఉంది. ఈరోజు దేవుని మాటలు వింటున్న మన జీవితాలలో మరి మన పెదవులు అపవిత్రమైన పెదవులుగా ఉంటా ఉన్నాయి. మన నాలుక అపవిత్రమైన నాలుకగా ఉంటా ఉంది. ఒక నాలుక నుండి ఆశీర్వాదములు శాపములు వస్తా ఉన్నాయి. ఒక నాలుక నుండి దేవుని స్తుతిస్తా ఉన్నాము, మనుషుల్ని శపించేటువంటి వారిగా ఉంటా ఉన్నాం. ఈరోజు అలాంటి స్థితిలో ఉంటే మన యొక్క భక్తి విధానము దేవుని ఎదుట యోగ్యముగా కనపడదు. మరి ఈ ఫలము మనలో ఉందా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉందండి ఈ ఫలం? మనకు కనపడుతున్న ఆ ఫలాలు కనపడుతున్నాయి, ఇక్కడ మాట్లాడితే ఆ ఫలాలు అంటాం కదా, మరి ఈ ఫలం ఉందా? మరి ఈ ఫలం లేనప్పుడు మరి దేవుణ్ణి హృదయపూర్వకంగా ఒప్పుకున్నాం అని అంటే ఎలా సాధ్యం అవుతుంది? సాధ్యమైద్దా? ఒప్పుకోవట్లే, కప్పుకుంటున్నాం అంతే, కప్పుకుంటున్నాం అంతే. కప్పుకుంటున్నాం కాబట్టి ముసుగు బయటికి వెళ్ళి తీస్తున్నాం కాబట్టి బయటికి వెళ్ళినాక ఒకలాగా ఉంటున్నాం, ముసుగేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఒకలాగా ఉంటున్నాం, అంతేనా? మరి రోజు మన స్థితిగతుల్లో ముసుగు కాదు కావాల్సింది, యథార్థతను దేవుడు కోరుకుంటాడు. అంటే యథార్థతను మనం కలిగి జీవించినప్పుడు నిజమైనటువంటి క్షేమాలను, నిజమైన